ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నీ బాబాపై ఉన్న నమ్మకం నిజమైతే నేను చెప్పేది అశ్రద్ధ చేయొద్దు. నీ మంచి కోరి గొప్ప శుభవార్తను తీసుకువచ్చాను. నిర్లక్ష్యం వద్దు, నష్టపోతావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన కోసం ఎలాంటి శుభవార్త అందించాలని వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఇప్పటికీ చాలా ఆలస్యం చేశావు, ఇక సమయం లేదు బిడ్డా. ఎన్నిసార్లు చెప్తున్నా కానీ నీ నుదుటి రాతను మార్చుకునే అవకాశం నేను ఎన్నోసార్లు నీకు కల్పిస్తున్నా కానీ నీ యొక్క నుదుటి రాతను మార్చుకోకుండా చాలా రకాలుగా నువ్వు నష్టపోతున్నావు బిడ్డా. చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నేను కూడా విసిగిపోయానమ్మా. అయినా నీలో కొంచెం కూడా మార్పు అనేది రావడం లేదు. నీకు నీ తల్లిదండ్రుల ద్వారా ఎన్నోసార్లు చెప్పించే ప్రయత్నం కూడా చేశాను, కానీ వారిని కూడా నువ్వు లెక్క చేయడం లేదు బిడ్డా. నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని నువ్వు అందరితో నువ్వు వాదనకి దిగుతున్నావే తప్పితే ఎక్కడ తప్పు జరుగుతుందో అది నువ్వు గమనించలేకపోతున్నావు. అది గమనించుకుంటే ఈ రోజున నీ పరిస్థితి చాలా అద్భుతంగా ఉండేది. కానీ బిడ్డ, అది నువ్వు గమనించుకోకుండా ఉండబట్టే ఈరోజు నీ పరిస్థితి నీకు అనుకూలంగా కాకుండా కొంచెం కష్టంగా మారింది తల్లి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికీ కూడా నువ్వు నా యొక్క సందేశం వినడానికి వచ్చావు. ఎప్పటికైనా సరే నీ యొక్క తప్పులు ఏంటని నువ్వు సర్దుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా మార్చుకుని చాలా ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు తల్లి. మొదటగా నువ్వు మార్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే నీతో ప్రేమగా మాట్లాడుతున్నారో, ఎవరైతే నిన్ను సపోర్ట్ చేస్తున్నట్లుగా నీ వైపే మాట్లాడుతున్నట్లుగా చాలా అద్భుతంగా నాటకమాడుతున్నారో వారిని నువ్వు మొదట నమ్మడం మానుకోవాలి బిడ్డ. నీ ముందు మంచిగా మాట్లాడి అంటే నిన్ను దాటిని వెళ్ళిన తర్వాత ఏదైతే నీ బంధం ఉందో ఆ బంధంతో తరచుగా నీకు గొడవలు జరుగుతూ మీ ఇంట్లో వస్తున్నాయంటే దానికి కారణం కూడా నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వారే అని నువ్వు నమ్మవు కదా తల్లి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా కానీ నిజమనేది ఎప్పటికీ అబద్ధం కాదు తల్లి. నా మీద నీకు ఎన్నోసార్లు కోపం వచ్చింది. నీ యొక్క కోపంతో చాలా రోజులు నువ్వు నాతో మాట్లాడలేదు. బాబా, ఎన్నిసార్లు బాబా నా బాధలు చెప్పి చెప్పి నా మనసు కూడా చల్లా చెదురుగా మారిపోయింది. ఇక నా జీవితంలో కష్టాలు తీర్చేవారు ఎవ్వరు లేరు, చివరికి మీరు కూడా లేదని తండ్రి అని చాలాసార్లు నీ నోటికి వచ్చినట్లుగా దూషించావు బిడ్డ. నా మీద అలకతో నాకు పూజలు చేయడం కూడా మానేశావు, నా నామాన్ని కూడా తలుచుకోవడం మానేశావు. కానీ నాకు నీ మీద అస్సలు కోపం లేదు తల్లి. నా బిడ్డ నాపై అలిగిందని నేను చూస్తూ ఉన్నాను. అయితే నా బిడ్డ ఎప్పటికైనా తన యొక్క బుద్ధిలో మార్పు తెచ్చుకోకుండా ఉంటుందా? తన జీవితంలో మార్పు తెచ్చుకోకుండా ఉంటుందా? తను నా యొక్క సందేశాన్ని వినకుండా ఉంటుందా? తన జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాకుండా ఉంటుందని నీతో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డ. మనసులో నిన్ను ఎన్నో రకాల ప్రశ్నలు వెంటాడుతూ ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే బిడ్డ, నేను ఎంత చెప్పినా ఎన్ని చేసినా కూడా నా భర్త మారరు. వారికి చేసే సేవలనేవి మానుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ఇక నాకు తప్పడం లేదు కదా, నేను ఒంటరిగా మిగిలిపోవాలా? అందరూ కూడా నన్ను దూరం పెట్టిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే నా భర్త విలువ తెలుసుకుని నా భర్త యొక్క దారిలోనే నడుస్తానని నీ భర్త యొక్క విలువ తెలుసుకుని నువ్వు నడవాలి బిడ్డ. ఎవరో పక్కవారి మాటలు విని నీ భర్తతో గొడవలు పెట్టుకుంటే నీ విషయంలో కానీ నీ పిల్లల విషయంలో కానీ రేపు వారు ఏదైనా సహాయం చేస్తారా చెప్పు? నువ్వే ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా. మిమ్మల్ని కానీ మీ బిడ్డల అవసరాలు కానీ ఏది కూడా పట్టించుకోరు. మొదట నువ్వు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచడం నేర్చుకో బిడ్డా. అలాంటప్పుడు నీకు ఏది కూడా కష్టం అనిపించదు. ఇక నీ రెండో ఆలోచన ఏదైతే ఉందో తల్లి, మీ యొక్క భార్యాభర్తల మధ్య ఎవరైతే మీ బంధం మధ్యలో తరచుగా పదే పదే గొడవలు జరుగుతూ ఉంటాయో అసలు ఆ గొడవ ఎక్కడ మొదలవుతుంది, ఎవరి వల్ల వస్తుంది, ఎవరి మాటను నెగ్గించుకోవడానికి మొదలవుతుంది, ఎవరిని కిందకు తొక్కడానికి మొదలవుతుందన్న మాటకు వస్తే అసలు ఎవరు తగ్గాలి ఎవరు నెగ్గాలన్న విషయానికి వస్తే బిడ్డ అన్నీ కూడా నేను చెప్తాను. ఇది వాస్తవం అని నీకు అనిపిస్తే తప్పకుండా ఇప్పుడు చెప్పే ఈ రెండో మాట నువ్వు పాటించే ప్రయత్నం చేయి బిడ్డ. నీ జీవితం నీది. నీ యొక్క తల్లిదండ్రులు నిన్ను 10 నెలలు మోసి కని పెంచి ఒకరి చేతిలో పెట్టి ఇదే జీవితం అని నీకు చెప్పి అప్పచెప్పారు. ఇక ఆ విషయానికి వస్తే వారి తల్లిదండ్రులు కూడా అతనిని 10 నెలలు మోసి కని పెంచి మీ దగ్గరికి పంపించారు. మీ ఇద్దరు కూడా కలకాలం చల్లగా ఉండాలి, చక్కగా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ హాయిగా జీవితంలో ముందడుగు వెయ్యాలని ఇద్దరు కూడా ఒక మాట అనుకుని పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత నీ భర్తలో నీకు కొన్ని నచ్చని అలవాట్లు కనిపించాయి. ఒకటి, నీ భర్త మద్యం సేవించడం. రెండోది ఏంటంటే పరస్త్రీ వ్యామోహంలో పడి నిన్ను టార్చర్ చేస్తూ ఉండడం. ఈ రెండు విషయాల గురించి నేను జాగ్రత్తగా చెప్తాను విను తల్లి. మద్యం సేవించడం వల్ల ఎవరికి అనారోగ్యం వస్తుందన్న విషయం ఒక్కసారి ఆలోచించు. అది నీ యొక్క బాధ్యతే. నువ్వు చెప్పావు కదా మానుకోమని, నువ్వు పదే పదే నువ్వు చెప్పి ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నావు. ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రతిసారి కూడా దాదాపుగా నెలలో 10 సార్లు వరకు కూడా చెప్పావు. ఇంకా అందులో 10 సార్లు 10 కంటే ఎక్కువ సార్లే గొడవలయ్యాయి. ఒక్కసారైనా అతను నీ మాట విన్నట్లయితే ఇప్పటి రోజున అతను మద్యం అనేది ముట్టుకునేవాడు కాదు. కానీ నీ మాట అక్కడ వినడం లేదని నువ్వొక లైన్ అంటే అండర్లైన్ చేసుకుంటే మరొకసారి అది చెప్పే ప్రయత్నం చేయు తల్లి. ఇక 10-15 సంవత్సరాలు అతను మానకపోవడంతో పాటు నీపై అరవడం, నీపై కోపాన్ని ఎక్కువగా తెచ్చుకోవడం, నిన్ను ఎక్కువగా టార్చర్ చేయడం, నన్ను బయటికి వెళ్తే అరుస్తుంది, మద్యం సేవించి వస్తే అరుస్తుంది, అసలు ఇటువంటి భార్య ఎవరికీ దొరకకూడదు అన్నంత వరకు మాట అనేది పెడచెవిన పెట్టడం మొదలుపెట్టాడు. అంటే మొదట్లో నీ మీద ఉన్న ప్రేమ, గౌరవం, విలువ అనేది సంవత్సరాలు పెరిగే కొద్దీ తగ్గిపోతుంది. ఇవాల్టి రోజున నువ్వు ఒక అనాథలా మిగిల్చేశాయి. అయితే ఇప్పుడు నువ్వు కూర్చుని ఆలోచించుకుంటే నీ భర్తకు ప్రేమ దొరకడం లేదు, నిన్ను అర్థం చేసుకునే భర్త దొరకడం లేదు. అదేవిధంగా తిన్నావా, తిరుగుతున్నావా, ఒంట్లో ఎలా ఉంది, నీ పరిస్థితి బాగానే ఉంది కదా, నీకు నేను తోడుగా ఉన్నాను, దేనికి భయపడకు అనే చెప్పే బంధం ఏదైతే ఉందో ఆ బంధం నిన్ను చాలా విలన్గా చూడడం మొదలుపెట్టింది. అవును కదా బిడ్డ? అయితే నువ్వు ఎంతో టార్చర్ అనుభవించావు, కానీ దానివల్ల నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. అతని మీద రోజు రోజుకి కూడా బంధాన్ని, ప్రేమను తగ్గించుకుంటున్నావు. అతనిలో మార్పు అనేది రాలేదు కదా తల్లి. కానీ మార్పు అనేది ఇప్పుడు తప్పకుండా వస్తుంది. అతను దెబ్బతిన్నప్పుడు మాత్రమే ఆ మార్పు తనలో వస్తుంది. అప్పటి వరకు నువ్వు ఏమి చెప్పినా కూడా వృధానే బిడ్డ. అతని కర్మకి అతని తప్పకుండా అనుభవించి తీరాలి కదా. నువ్వు ఎవరో కర్మను దూరం చేయడానికి ఎటువంటి గొడవలనేవి లేకుండానే నీ స్వార్థం నువ్వు చూసుకుంటూ తెలివిగా నీ జీవితంలో నువ్వు ముందడుగు వేసే ప్రయత్నం చెయ్యు. నువ్వు ఒక సమయాన్ని, నీ యొక్క శక్తిని, నీ యొక్క ఆరోగ్యాన్ని, నీ యొక్క తెలివితేటలన్నింటినీ కూడా నువ్వు గొడవలు పడి నీ యొక్క ఆలోచనలతోనే ఇన్ని సంవత్సరాలు కూడా వృధా చేసుకుంటున్నావో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నీ జీవితం, నీ భవిష్యత్తు ఎలా బాగుపడుతుందో ఒక్కసారి ఆలోచించు. తర్వాత నీ భర్త పరస్త్రీ వ్యామోహంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు తప్పకుండా వదిలే ప్రయత్నాన్ని నువ్వు చేయాలి తల్లి. ఎందుకంటే దానివల్ల జీవితంలో ఎన్నో రకాల నష్టాలనేవి మీకు మీ బిడ్డలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికోసం ఏం చేయాలి, ఏం చేయాలని అనిపిస్తుందో అది తప్పకుండా చెయ్యు. దేనికి భయపడవద్దు, ఎవరి మాటలు కూడా వినవద్దు. మీ మనస్సాక్షి ఏదైతే కరెక్ట్ అనిపించిందో, మీ భవిష్యత్తుకి ఏం చేస్తే కరెక్ట్ అనిపిస్తుందో దానికోసం అది చేసే ప్రయత్నం చేయి తల్లి. ఒకవేళ అతను వినకపోతే నీ దారి నువ్వు చూసుకోవడమే మంచిది.
నేను ఒక సలహా మాత్రమే ఇవ్వగలుగుతాను బిడ్డ. మంచైనా చెడైనా ఏదైనా సరే నువ్వు ఏదైనా ఒకటి అనుకుంటే సాధించగలవు. దానికోసం కృషి చేస్తే తప్పకుండా సాధించగలుగుతావు తల్లి. అలా చేయడం వల్ల నీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది. నువ్వు కష్టపడి కృషి చేసి నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకుంటూ తెలివిగా నీ తల్లిదండ్రులను గౌరవిస్తూ వారు చెప్పే మాటల్ని పెడచెవున పెట్టకుండా కేవలం ఈ భూమి మీదకు నేను దేనికోసం వచ్చానో, ఎవరి కోసం నేను బాధపడాలి, ఎందుకు బాధపడాలనే ప్రశ్నను నీ మనసులో వేసుకుంటే అసలు మొత్తం నిజానిజాలనేవి నీకు పూర్తిగా అర్థమవుతాయి తల్లి. ఇక్కడ ఎవరి సొంతము కూడా విజయం అనేది కాదు, ఎవరికి కూడా శాశ్వతం కాదని గుర్తించుకోవాలి బిడ్డ. ఈ నువ్వు కష్టపడితే విజయం నీకే సొంతమవుతుంది. వేరొకరు కష్టపడి పనిచేస్తే వారికే సొంతమవుతుంది. అంతే తప్ప విజయం అనేది ఏ ఒక్కరికి కూడా సొంతం కాదని నువ్వు గుర్తించుకోవాలి. నీ మనసుకి ఒకరి వల్ల ఆలోచన వచ్చినప్పుడు నీ మనసులో కలిగితే వారే నీకు అసలైన సన్నిహితులు, అసలైన మిత్రులు, ఆప్తులు అని నువ్వు గుర్తించుకోవాలి బిడ్డ. ఎవరిని తలుచుకుంటే కళ్ళలోంచి నీరు వస్తుందో వారు తప్పకుండా నిన్ను నాశనం చేయాలనుకునే వారినని నీ మనసును కష్టపెట్టే వాళ్ళకి దూరంగా ఉంచు. నీ సంతోషాన్ని కోరుకునే వారికి దగ్గరగా ఉండు. నీ మనసులో బాధను కొంచెం కొంచెంగా బయటకు నెట్టేస్తూ సంతోషంగా నీ నుదుటి రాతను మార్చుకో తల్లి అని మన బాబాగారు ఈరోజైతే మనకి చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబాగారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.